కుతూహల ఆర్భాటమే మన యేసుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం మనమే. దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం మనమే. లోని రక్షణ, కృపా విమోచన అద్భుతం అద్భుతమే. ఆత్మలోని రక్షణ, కృపా విమోచన అద్భుతం అద్భుతమే. కుతూహల హై హై కుతూహల కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. హై హై కుతూహల కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. పాపమంత పోయెను, రోగమంత తొల యేసుని చేత కృపా విమోచన అద్భుతం అద్భుతమే, కుతూహల ఆర్భాటమే. చప్పట్లు. యేసుని సన్నిధిలో కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందం ఏ నా యేసుని సన్ని. గట్టిగా గట్టిగా కుతూహల ఆర్భాట. చప్పట్లు చప్పట్లు. యేసుని సన్నిధిలో దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం మనమే. దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం మనమే. రూప ఆత్మలోన రక్షణ, కృపా విమోచన అద్భుతం అద్భుతమే, కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మన పక్షమందున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ నూతన సంవత్సరంలోనికి సజీవులుగా ప్రవేశపెట్టి ఈ మొదటి ఆరాధనలో మనందరం కూడా దేవునితో కలిసి ఉండడానికి కృపనిచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ సంవత్సరం అంతా కూడా కృపాక్షేమాలు మన వెంట ఉంచినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. పన్నెండు మాసములు బలలో పాలు పొందుటకు దేవుడు కృపనిచ్చినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ నెల పదైదో తారీఖున జరుగుతున్నటువంటి కుటుంబ ఆశీర్వాద ప్రార్థనకు దేవుడు తన ప్రజలను నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. వందల మంది ప్రజలను దేవుడు తీసుకొని వచ్చినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. తన సేవకులను క్షేమకరంగా నడిపించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన రాకడలో రాజ్యములో మనందరం ఎత్తబడినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన మీ కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచి దేవుడవు, చాలిన దేవుడవు అయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. ఇంతవరకు మీరు ఘనముగా జరిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తన్ను ప్రేమించు వారికి ఆయన ఏమి సిద్ధపరిచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనిషి హృదయమునకు గోచరము కాలేదు అని మీ వాక్యం సెలవిస్తా ఉంది. మేము మిమ్మల్ని ప్రేమిస్తే మీరు ఇచ్చేటువంటి కార్యాలు, మీరు చేసే అద్భుతాలు, అయ్యా మీరు ఇచ్చేటువంటి మేలులు, దాన్ని మేము ధ్యానం చేశాము నా తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరపు మేలులతో, నూతన సంవత్సరపు వాగ్దానాల నెరవేర్పుతో ప్రజలు దీవించబడుదురుగాక నా దేవానికి స్తోత్రాలు. అందరి కుటుంబాలను ఆశీర్వదించండి. నీ సేవకునిగా చేతులెత్తి దీవిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. మేలులతో తృప్తిపరిచి సంతోషంగా తిరిగి వెళ్ళుటకు మీరు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకును సకల పరిశుద్ధులకు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు వచ్చినంత వరకు తోడయుండి కాపాడునుగాక. జై బోలో యేసు మహారాజుకి, పాపుల రక్షకుడైన యేసు ప్రభువునకి జై. బోలో యేసు మహారాజుకి హల్లెలూయా. అందరికి వందనాలు. ప్రభు అందరినీ దీవించునుగాక.